మీకు ఛత్రపతి శివాజీ గురించి అన్నీ తెలుసు అనుకుంటున్నారా? గెరిల్లా యుద్ధం ఆయనదే, స్వరాజ్యం ఆయనదే. సరిగ్గా ఇక్కడే మీరు పొరబడుతున్నారు. చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా లేని ఒక షాకింగ్ నిజం చెప్పనా? శివాజీని ఆయన శత్రువులు కొండ ఎలుక అని ఎందుకు పిలిచేవారు? అసలు ఒక నౌకాదళం అంటే నేమీ లేనిదే మొఘలులను ఓడించడం ఎలా సాధ్యమైంది? ఈరోజు మనం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఆయన జీవితాన్ని మలుపు తిప్పిన ఎవ్వరికీ తెలియని పది షాకింగ్ నిజాలు చూడబోతున్నారు. ఈ వీడియోను ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. చరిత్ర రహస్యాల్లోకి వెళ్దాం. Let's go. Number one, Shivaji పేరు శివాయి నుండి వచ్చింది, కానీ అది భక్తితో కాదు. అవును, షాకింగ్ కదా? శివాజీ తల్లి జిజియాబాయ్ శివనేరి కోటలో ఉన్నప్పుడు ఆమె శివాయి దేవతకు ప్రార్థనలు చేసి ఆ తర్వాత శివాజీకి జన్మనిచ్చింది. అందుకే ఆయనకు శివాజీ అని పేరు పెట్టారు. ఇది కేవలం ఒక దేవత పేరు నుండి వచ్చింది. ఆయన పుట్టుకతోనే శివభక్తుడు అని కాదు. ఆయన భక్తి తర్వాతి కాలంలో పెరిగింది. నెంబర్ టూ, ఆయన కొండ ఎలుకగా పేరు పొందారు. అది పొగడ్తగా. అవును, శత్రువులు శివాజీని కొండ ఎలుక లేదా పర్వతపు దొంగ అని పిలిచేవారు. మొదట ఇది ఒక అవమానంగా ఉన్నప్పటికీ శివాజీ దానిని తన బలంగా మార్చుకున్నారు. ఆయన కొండల్లో అడవుల్లో నక్కి శత్రువులకు కంటిమీద కునుకు లేకుండా చేశారు. ఎలుక తన మార్గం తవ్వి తప్పించుకున్నట్లుగా శివాజీ కూడా శత్రువులను అలసిపోయేలా చేసి గెలిచేవారు. నెంబర్ త్రీ, సొంత తండ్రినే బందీగా చేసుకున్నారు. నమ్మశక్యం కాదు కదా? శివాజీ తన తండ్రి షాహాజీని బందీగా పట్టుకోవాలని మొఘలులు ప్రయత్నించినప్పుడు తెలివిగా తన తండ్రిని కాపాడడానికి షాహాజీని బందీగా తన వద్దే ఉంచుకున్నట్లు నటించారు. ఇది మొఘలులను గందరగోళానికి గురిచేసి తన తండ్రిని రక్షించడానికి ఉపయోగపడిన ఒక అద్భుతమైన రాజకీయ ఎత్తుగడ. నెంబర్ ఫోర్, ఆయన సొంత నౌకాదళాన్ని నిర్మించిన మొదటి భారతీయ రాజు. సాధారణంగా రాజులు సైన్యం, గుర్రాల గురించి ఆలోచిస్తారు. కాని శివాజీ దూరదృష్టితో సొంత నౌకాదళం, నేవీని నిర్మించారు. కొంకణ్ తీరాన్ని పోర్చుగీస్, ఆంగ్లేయుల నుండి రక్షించడానికి ఇది చాలా అవసరమని గుర్తించి చిన్న చిన్న పడవలతో ప్రారంభించి బలోపేతమైన నౌకాదళాన్ని ఏర్పాటు చేశారు. నెంబర్ ఫైవ్, గెరిల్లా యుద్ధతంత్రం పితామహుడు. నేటికీ ప్రపంచవ్యాప్తంగా మిలిటరీ అకాడమీలలో శివాజీ ఉపయోగించిన గెరిల్లా అంటే గురిల్లా యుద్ధతంత్రాన్ని బోధిస్తారు. భారీ సైన్యాన్ని ఎదుర్కొనేందుకు చిన్న సైన్యంతో ఎలా విజయం సాధించాలో ఆయన చేసి చూపించారు. దాడి చేసి పారిపోవడం, శత్రువులను అలసిపోయేలా చేయడం, ఆకస్మిక దాడులు చేయడం ఈ తంత్రంలో ప్రధానం. నెంబర్ సిక్స్, ఒక మహిళా సైనికురాల్ని కూడా తన సైన్యంలో నియమించారు. ఆ కాలంలో మహిళలు యుద్ధంలో పాల్గొనడం అరుదు. కానీ శివాజీ మహిళలను సైన్యంలో చేర్చుకోవడమే కాదు, వారికి శిక్షణ కూడా ఇచ్చారు. ఉమైబాయి అనే ధైర్యవంతురాలైన మహిళా యోధురాలు ఆయన సైన్యంలో ప్రముఖ పాత్ర పోషించింది. ఇది ఆయన లింగ సమానత్వాన్ని ఎంతగా గౌరవించారో తెలియజేస్తుంది. నెంబర్ సెవెన్, ఆయనే మొదటి మరాఠా సామ్రాజ్య పాలకుడు కాదు. శివాజీ మహారాజ్ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారు. కానీ ఆయనకు ముందు కూడా మరాఠాలు రాజులుగా ఉన్నారు. అయితే ఒక స్వతంత్ర హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి విస్తరింపజేసిన ఘనత మాత్రం శివాజీదే. ఆయనను మరాఠా సామ్రాజ్య నిర్మాత అనడం సరైనది.
నెంబర్ ఎయిట్, ఆగ్రా జైలు నుండి తప్పించుకుంది పండ్ల బుట్టలో. ఔరంగజేబు శివాజీని ఆగ్రాలో బందీగా పట్టుకున్నప్పుడు ఆయన ఒక పెద్ద పండ్ల బుట్టలో నక్కి చాకచక్యంగా తప్పించుకున్నారు. ఈ సంఘటన చరిత్రలో ఒక సంచలనం. ఎంత గొప్ప తెలివితేటలు ఉంటే ఇలాంటి ప్లాన్ చేయగలరో ఆలోచించండి. నెంబర్ నైన్, ఆయన సొంత భాషను, కరెన్సీని ప్రవేశపెట్టారు. మొఘలులు, బీజాపూర్ సుల్తానులు పర్షియన్ భాషను అధికార భాషగా వాడుతున్న కాలంలో శివాజీ మరాఠీ భాషను ప్రోత్సహించారు. అలాగే మొఘల్ నాణ్యాలకు బదులుగా తన సొంత నాణ్యాలు అంటే హోన్ ముద్రించి ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రకటించారు. నెంబర్ టెన్, సెక్యులర్ పాలకుడు. శివాజీ హిందూ ధర్మాన్ని రక్షించినప్పటికీ ఆయన ఎప్పుడూ మతపరమైన వివక్ష చూపలేదు. తన సైన్యంలో చాలామంది ముస్లిం సైనికులు, అధికారులు ఉండేవారు. మసీదులను, ఖురాన్ను గౌరవించేవారు. శత్రువుల నుండి ముస్లిం మహిళలను కూడా గౌరవంగా చూసి వారిని సురక్షితంగా వారి ఇళ్లకు పంపిన సందర్భాలు ఉన్నాయి. ఆయన పాలనలో మత సామరస్యం వెల్లివిరిసింది.